మరిన్ని useful tips ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఈ టిప్స్ అనేది కొంచెం యూనిక్ అండి, ఇప్పటివరకు మీరు యూట్యూబ్లో ఎక్కడ చూసి ఉండరు. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ టిప్స్ అనేది మీకు బాగా యూజ్ అవుతాయి. ఈ సమ్మర్లో జ్యూసెస్ చేయాలి అంటే ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యారనుకోండి చాలా ఈజీగా చేసేస్తారు. సో వీడియో వీడియోలోకి వెళ్ళే ముందు కంపల్సరీ వీడియోని లైక్ చేసి ఛానల్ని subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి సమ్మర్లో అందరూ కామన్గా తినేది వాటర్ మిలన్, మ్యాంగోస్ మెయిన్గా తింటారు. సో ఈ వాటర్ మిలన్ వల్ల వంటికి చలవ చేస్తుంది. కొంతమంది డైరెక్ట్గా తింటారు, కొంతమంది జ్యూస్ లాగా చేసుకొని తాగుతారు. అలా వాటర్ మిలన్ జ్యూస్ చేయాలంటే కంపల్సరీ మిక్సర్ కానీ జ్యూసర్ కానీ ఏదో ఒకటి ఉండాలి మన దగ్గర. ఒకవేళ అదేం లేనప్పుడు కూడా ఇంట్లో ఉండే ఇలా మనకు స్ట్రైనర్ ఉంటుంది కదా, దాంతో ఈజీగా మనకి జ్యూస్ అనేది చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించినట్టుగా వాటర్ మిలన్ పీసెస్ అనేది ఈ షేప్లో కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ స్ట్రైనర్ పైన వాటర్ మిలన్ పీసెస్ అనేది గట్టిగా రుద్దామనుకోండి, just one or two minutes రుద్దగానే మనకి జ్యూస్ అంతా ఈ బౌల్లోకి వచ్చేస్తుంది. పైన గుజ్జంతా కూడా ఈ స్ట్రైనర్ పైన మిగిలిపోతుంది. మనకి జ్యూసర్లో కన్నా మంచిగా వస్తుంది జ్యూస్ అనేది, మనకి వేస్టేజ్ అనేది ఎక్కువ పోదు. నీట్గా జ్యూస్ అంతా కూడా మనకి ఇలా కింద బౌల్లోకి వచ్చేస్తుంది. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అలానే జస్ట్ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అనేది గట్టిగా రుద్దితే జ్యూస్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది మనకి. ఇన్ కేస్ మీ దగ్గర ఈ స్ట్రైనర్ లేదు అనుకోండి, మనకి టీ జాలి ఉంటుంది కదా, ఆ జాలీతో కూడా ఈజీగా జాలి పైన ఇలా రుద్దామనుకోండి మనకి జ్యూస్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. దీన్ని ఒక టీ జాలీతో మనం వడ వడకట్టుకొని డైరెక్ట్గా తాగేస్తే సరిపోతుంది. జ్యూస్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. మనకి మిక్సర్ కానీ జ్యూసర్ కానీ ఎలాంటిది అవసరం లేకుండా ఈజీగా ఈ స్ట్రైనర్తో మనం జ్యూస్ అనేది క్విక్గా చేసుకోవచ్చు. టిప్ నచ్చితే కంపల్సరీ లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి కామన్గా సమ్మర్ స్టార్ట్ అవ్వగానే అందరు కూడా అప్పడాలు వడియాలు అయితే పెడతారు. ఎందుకంటే సమ్మర్లో ఎండ అనేది ఎక్కువ ఉంటుంది, త్వరగా ఆరిపోతాయి. సో ఇలా ఇయర్కి ఒక్కసారి సమ్మర్లో పెట్టుకొని వాటిని ఇయర్ మొత్తం స్టోర్ చేసుకుంటాము. కొన్నిసార్లు మనం ఇలా స్టోర్ చేసినప్పుడు అప్పడాలు కానీ వడియాలు కానీ బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంటాయి. అలా రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మనం చో స్టోర్ చేసే బాక్స్లో ఫస్ట్ కొన్ని బియ్యపు గింజలు వేసుకొని దానిపైన ఒక టిష్యూ పేపర్ వేసి టిష్యూ పేపర్ పైన కొన్ని మెంతులు అనేది వేసుకోండి. ఆ మెంతుల పైన ఈ అప్పడాలు కానీ వడియాలు కానీ అన్నీ వేసి గట్టిగా మూత పెట్టామనుకోండి, మనకి వన్ ఇయర్ వరకు స్మెల్ అనేది రావు, కలర్ అనేది చేంజ్ అవ్వవు, కరకరలాడుతూ ఉంటాయి. ఈవెన్ మనకి వర్షాలు పడ్డా కూడా అప్పడాలు అనేది మెత్తపడవు, గట్టిగా ఉంటాయి. కంపల్సరీ ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతూ యూజ్ అవుతుంది. ఈవెన్ మనం బయట నుండి చిప్స్ కానీ పాపడ్స్ కానీ అలా తెచ్చుకుంటాం కదా, వాటిని కూడా ఇలా స్టోర్ చేసుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్, ప్రతి ఒక్కరు కూడా సమ్మర్లో కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం, మనం బయట తిరిగినప్పుడు డస్ట్ స్వెట్ వచ్చేస్తుంటుంది కదా, అదంతా కూడా సమ్మర్లో మన స్కిన్ పైన ట్యాన్ లాగా ఫామ్ అవుతుంది. ఆ ట్యాన్ రిమూవ్ చేసుకోవాలంటే మనం పార్లర్కి వెళ్ళినా వందల్లో వేలల్లో ఖర్చు అవుతుంది. అది కూడా వన్స్ అనేది రిమూవ్ అవ్వదు, అది మంత్లీ అలా చేసుకుంటూ ఉండాలి. సో అలా కాకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ట్యాన్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు. దానికోసమని ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ స్పూన్ శనగపిండి, హాఫ్ స్పూన్ బియ్యపిండి, కొంచెం పసుపు, ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ అనేది వేస్తూ కలుపుకోవాలి. ఈ మిక్స్ని అంతా కూడా ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పేస్ట్ని అయితే ఫేస్కి, హ్యాండ్స్కి మొత్తం కూడా మన బాడీకి యూస్ చేసుకోవచ్చు. ఇలా బాడీకి అప్లై చేసిన తర్వాత ఒక five to ten minutes just ఆరిపోయేంత వరకు ఉంచుకొని మనం కడిగేసుకున్నాం అనుకోండి, మనకి ట్యాన్ మొత్తం కూడా రిమూవ్ అవుతుంది. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ కనుక చేసామనుకోండి, వన్ మంత్లో మనకి ట్యాన్ అంతా కూడా రిమూవ్ అవుతుంది. ఇందులో మనం వేసే బియ్యం పిండి అనేది మనకి స్క్రబ్ లాగా యూజ్ అవుతుంది. ఒకవేళ బియ్యం పిండి వద్దు అనుకున్నా కూడా స్కిప్ చేయొచ్చు. శనగపిండి, వాటర్, పసుపు ఈ మూడింటితో కూడా మనది ఈ ప్యాక్ అనేది వేసుకోవచ్చు. సో ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం ట్యాన్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ ఫోర్త్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా కర్రీస్లోకి అయితే ఆనియన్ అనేది యూస్ చేస్తాము. ఈవెన్ బ్యాచిలర్ రూమ్స్లో కానీ ప్రతి ఒక్కరు ఆనియన్ లేని కర్రీ అంటూ ఉంటుందండి, ప్రతి ఒక్క కర్రీలో యూస్ చేస్తాము. అలా యూస్ చేసినప్పుడు ప్రతిసారి ఆనియన్ కట్ చేసినప్పుడు అయితే కళ్ళలో నుండి వాటర్ వచ్చేస్తాయి. ఒక వన్ టూ కట్ చేయగానే ఇంకా కట్ చేయలేమన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. అలా వాటర్ రాకుండా ఉండాలి అంటే నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. మీకు ఎన్ని కేజీలు కట్ చేసినా సరే కళ్ళలో నుండి వాటర్ అనేది అస్సలే రావు. ఫస్ట్ ఆనియన్ తీసుకొని ఇలా ఎడ్జెస్ అనేది టూ సైడ్స్ ఎడ్జెస్ అనేది కట్ చేసుకొని పైన లేయర్ పైన పొట్టు అనేది ఉంటుంది కదా, ఆ పొట్టు అనేది జస్ట్ ఇలా మనం ఎడ్జెస్ కట్ చేసుకోగానే పొట్టు అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను వీడియోలో ఎలానైతే చూపిస్తున్నానో అలా బోత్ సైడ్స్ ఎడ్జెస్ అనేది కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా బోత్ సైడ్ కట్ చేసిన ఆనియన్స్ అన్నీ కూడా ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ అనేది నానబెట్టుకోవాలి. ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం ఆనియన్ అనేది కట్ చేసామనుకోండి, మనకి వాటర్ అనేది అస్సలే రావు. అందులో ఉండే మంట అంతా కూడా పోతుంది. అందులో మెయిన్గా సల్ఫర్ అనేది ఉంటుంది. ఇలా వాటర్లో వేయడం వల్ల అది మొత్తం కూడా పోతుంది. సో మనం ఎన్ని కేజెస్ కట్ చేసినా కూడా ఇలా వాటర్ అనేది రావు, చాలా క్విక్గా అయిపోతుంది. మళ్ళీ ఆనియన్ కూడా స్వీట్నెస్ అనేది వస్తుంది. Next tip fifth tip. ఈ టిప్ వచ్చేసరికి మనం అటుకులు కొన్నిసార్లు స్నాక్స్గా, కొన్నిసార్లు బ్రేక్ఫాస్ట్గా ఈ అటుకులను అయితే చేసుకుంటూ ఉంటాము. మనం మినిమం ఒక హాఫ్ కేజీ కేజీ తీసుకొచ్చామనుకోండి, వన్స్ ఆర్ ట్వైస్ అనేది యూస్ చేస్తాం. కొన్నిసార్లు తొందరగా పురుగు పట్టేస్తాయి. సో అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం స్టోర్ చేసే బాక్స్లో కొన్ని ఎండుమిర్చి వేసుకొని గట్టిగా మూత పెట్టామనుకోండి, మనకి ఎన్ని మంత్స్ ఉన్నా సరే పురుగు అనేది పట్టదు. ఈ ఎండుమిర్చి ఘాటు వల్ల అందులోకి పురుగులు అనేది రావు. మెయిన్గా ఇందులో నల్ల పురుగులు అనేది వస్తాయి. ఈ ఘాటు వల్ల మనకి ఎలాంటి పురుగులు అనేది రావు. అటుకులు అనేది కూడా స్మెల్ రాకుండా మనకి almost six months or one year వరకు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. I hope ఇప్పటివరకు నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నేను చెప్పే టిప్స్ అన్నీ కూడా మన డైలీ లైఫ్లో యూజ్ అయ్యే టిప్సే చెప్తున్నాను, అన్నెసెసరీగా ఎలాంటి టిప్స్ అనేది చెప్పట్లేదు. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి పచ్చి మామిడికాయలు ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ సీజన్ అండి. ఈ సీజన్లో పచ్చి మామిడికాయలు పికిల్కి కానీ నార్మల్గా అందరూ పెట్టుకుంటారు కదా. ఇప్పుడు సీజన్ కాబట్టి చాలా మామిడికాయలు అనేది దొరుకుతాయి. So next one or two months తర్వాత పచ్చి మామిడికాయలు అనేది దొరుకుతాయి, బట్ చాలా రేట్ అనేది ఉంటాయి. ఇలా దొరికినప్పుడే మనం ఇయర్కి సరిపడా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు పప్పు కావాలన్నా కర్రీ కావాలన్నా కూడా ఈ పచ్చి మామిడికాయలతోనే చేసుకోవచ్చు. దానికోసం ఫస్ట్ మామిడికాయలన్నీ కడిగి నీట్గా ఆరబెట్టుకోవాలి. అందులో తడి అంతా పోయిన తర్వాత ఇలా పీలర్తో దానిపైన ఉన్న పొట్టంతా కూడా తీసుకోవాలి. నెక్స్ట్ ఈ మామిడికాయని నీట్గా తుడుచుకున్న తర్వాత సన్నగా తురుముకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో మీకు ఎలానైతే చూపిస్తున్నానో అలా సన్నగా తురుముకోవాలి. అలా తురుముకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఈ రెండింటిని కూడా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ మామిడికాయ పేస్ట్ అంతా కూడా ఒక డబ్బాలో పెట్టి గట్టిగా మూత పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మనకి వన్ ఇయర్ వరకు ఏదైనా కర్రీస్కి కానీ పప్పులో కానీ ఏది కావాలన్నా కూడా పచ్చి మామిడికాయ ప్లేస్లో ఈ ఈ పేస్ట్ అయితే వేసుకోవచ్చు. ఈవెన్ పులిహోర చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలకి ఎప్పుడైనా లంచ్ బాక్స్ త్వరగా కావాలి అంటే ఈ పేస్ట్ వేసి మనం పులిహోర చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఈజీ మెథడ్లో పచ్చి మామిడికాయని స్టోర్ చేసుకోవచ్చు, ఇయర్ మొత్తం కూడా యూస్ చేసుకోవచ్చు. I hope వీడియోలో ఉన్న టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలి, ఏదైనా టిప్స్ కావాలి అంటే కామెంట్ చేయండి. కంపల్సరీ నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికి ట్రై చేస్తాను. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళ డైలీ లైఫ్లో ఇలాంటి టిప్స్ అనేది యూస్ చేసుకుంటారు. సో ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. Thanks for watching.